జలాల విషయంలో కేఆర్ఎంబికి ఈ కృష్ణా మీద ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ అప్పగించేందుకు తెలంగాణ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి సర్కారు మోడీకి మోకరిల్లి వాళ్ళకి అప్పగించేందుకు అన్ని రకాలుగా సిద్ధం చేసింది. ఆల్రెడీ అప్పగించేటువంటి కార్యక్రమం విజయవంతంగా జరుగుతుంది. ఆ కృష్ణానది మీద ఉన్నటువంటి ప్రాజెక్టులు కేఆర్ఎంబికి అప్పగించడం వల్ల తెలంగాణ నష్టపోయేది ఏంటిది, తెలంగాణలో మరీ ముఖ్యంగా దక్షిణ తెలంగాణ ఎలా నష్టపోతుంది, దక్షిణ తెలంగాణ ఏ విధంగా ఎడారిగా మారబోతుంది అనేది వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం. సో ఇప్పటికే చాలామంది దాని మీద మాట్లాడారు, మనం కూడా దాని మీద మాట్లాడినాం. మళ్ళీ కూడా ఒకసారి వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. మనకు కృష్ణా మీద ఉన్నటువంటి ప్రాజెక్టులు అన్నీ కూడా మేనేజ్మెంట్ బోర్డులోకి వెళ్తే, రివర్ మేనేజ్మెంట్ బోర్డు పరిధిలోకి వెళ్తే ఆ బోర్డు కేంద్రం పరిధిలో ఉంటుంది, కేంద్రం ఆధీనంలో ఉంటుంది. సో కాబట్టి మనకు కృష్ణా నుంచి ఏ నీళ్లు రావాలన్నా, హైదరాబాద్కు తాగునీళ్లు రావాలన్నా కూడా మోడీ పర్మిషన్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మిత్రులారా, ఒకసారి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. సో ఇదే విషయం మీద తెలంగాణ బిడ్డలంతా ఆందోళన చెందుతూ ఉన్నారు. నిజంగా తొమ్మిదిన్నర సంవత్సరాలు, దాదాపు పది సంవత్సరాల పాటు కృష్ణా నీళ్ల మీద ఎంత కొర్రీలు పెట్టినా, కేంద్రం ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా, మన వాటా తేల్చకపోయినా, ఎన్ని రకాలుగా రకరకాల ఇబ్బందులు పెట్టినా కేసీఆర్ గవర్నమెంట్ కానీ గత ప్రభుత్వం కానీ తలొగ్గలే. కానీ రేవంత్ రెడ్డి గారు రాగానే అరవై రోజుల వ్యవధిలోనే తీసుకుపోయి మొత్తానికి కేంద్రం చేతిలో పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. దేనికోసం చేస్తూ ఉన్నాడు ఇది? ఎందుకోసం చేస్తూ ఉన్నాడు? తన సొంత ప్రయోజనాల కోసం, తన కేసుల నుంచి బయటపడడం కోసం, తన కేసుల నుంచి తప్పించుకోవడం కోసం మోడీ చెప్పినట్టు ఆడుతున్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి. అంటే ఓటుకు నోటు కేసులో దొరికిపోయినటువంటి నాయకుడు ఇవాళ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు. ఆ కేసు ఉన్నది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆయన చెప్పినట్టే ఆడాలి. అదే కేసీఆర్ మీద ఎలాంటి కేసులు లేవు కాబట్టి ఆయనకు రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమైనవి. రేవంత్ రెడ్డికి తన తన ప్రయోజనాలు, తన స్వప్రయోజనాలు, పార్టీ ప్రయోజనాలు, తన కేసుల నుంచి బయటపడడం మాత్రమే ఆయనకి అలా ప్రప్రథమంగా ఉంది. అసలు ఏం జరగబోతుంది అంటే ఒకసారి ఇక్కడ మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఇది ఇవాళ ప్రధానంగా అన్ని పత్రికలు కూడా దీన్ని మరిపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అంటే డైవర్షన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఏదైతే ముఖ్యమంత్రి మాట్లాడిండో రండా అనేటువంటి పదము, దాని చుట్టుముట్టే రాజకీయం అంతా నడుస్తూ ఉంది. అసలు సినిమా, అసలు చర్చ అంతా పక్కకు పోతూ ఉంది. ఇప్పుడు ఇది తెలంగాణ ప్రాంతం అనుకుంటే, ఇది ఇది తెలంగాణ ప్రాంతం అనుకుంటే ఇట్లా ఇట్లా కృష్ణా ఇట్లా పోతూ ఉంటుంది, కృష్ణా ఇలా పోతూ ఉంటుంది. ఈ కృష్ణా పోయేటువంటి ప్రాంతంలో ఇక్కడ నుంచి జూరాల కాడ నుంచి మొదలు పెడితే నాగార్జున సాగర్ దాకా మనకు ఉన్నటువంటి శ్రీశైలం కానీ ఇట్లాంటివన్నీ కూడా మన మనకి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కేంద్రం పరిధిలోకి పోతాయి. ఇప్పుడు ఈ ఎక్కడి నుంచి అయితే ఉన్నదో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ బార్డర్ ఎక్కడి నుంచి అయితే ఉందో, ఆ గోదావరికి మన సారీ కృష్ణాకి ఎక్కడి నుంచి అయితే దాని పరిధిలోకి వస్తుందో అక్కడ ఈ ఈ దాని మీద ఉన్నటువంటి ప్రాజెక్టులు మొత్తము మేనేజ్మెంట్ బోర్డు పరిధిలోకి పోతాయి. ఇప్పుడు శ్రీశైలంలో నీళ్లుంటే మనము పవర్ ఉత్పత్తి చేసుకోవచ్చు, మనకు పవర్ తీసుకోవచ్చు, కానీ ఆ పరిస్థితి ఉండదు. నాగార్జున సాగర్ నుంచి మనం వాటర్ ఎత్తుకొని కృష్ణా రివర్ నుంచి తీసుకొని వాటర్ తీసుకొని హైదరాబాద్కి సాగునీరు తీసుకోవచ్చు, కానీ ఆ పరిస్థితి ఉండదు. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా రేపటి నాడు ఈ ప్రాజెక్టులు కేంద్రం చేతిలోకి పోతే, మేనేజ్మెంట్ బోర్డు చేతిలోకి పోతే రేపటి నాడు మోడీ చెప్పితేనే మనకు నీళ్ళు వస్తాయి, మోడీ ఇయ్యమంటేనే ఇస్తారు, మోడీ వద్దు అంటే ఇవ్వరు. అప్పుడు దీన్ని మొత్తం దీన్ని పర్యవేక్షించేది మొత్తము కేంద్ర ప్రభుత్వమే. కాబట్టి మళ్ళీ దీనికి ఖర్చు పెట్టేది ఎవరు? తెలంగాణ ప్రభుత్వం రెండు వందల కోట్లు ఇవ్వాలి, అట్లానే ఏపీ ప్రభుత్వం రెండు వందల కోట్లు ఇవ్వాలి, నాలుగు వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వాలి. మేనేజ్ చేసేది మాత్రం కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి రివర్ మేనేజ్మెంట్ బోర్డు. ఇందులో చాలా కిటుకుంది. ఈ విషయాలు తెలిసే గత ప్రభుత్వం కేసీఆర్ ఎట్టి పరిస్థితుల్లో మేము ఈ కేఆర్ఎంబికి మేము అప్పగించేది లేదు అని చెప్పేసి వాళ్ళు కరాఖండిగా చెప్పిర్రు. ఒకవేళ మీరు కాదు కూడదని మా గొంతు మీద కత్తి పెట్టి మీరు అప్పగించండి అని చెప్తే మేము కొన్ని షరతులు పెడుతున్నాము, ఆ షరతులకు మీరు ఒప్పుకుంటేనే మేము అప్పగిస్తామన్నటువంటి ప్రతిపాదనలు కూడా వారు తీసుకొచ్చారు. ఎందుకంటే ఒక ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ఒక గెజెట్ తెచ్చిన తర్వాత, ఒక చట్టం తెచ్చిన తర్వాత దాన్ని తప్పకుండా అమలు చేయాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. ఎందుకు సాగు చట్టాల మీద అంత వ్యతిరేకత వచ్చింది? ఎందుకు దేశ రైతాంగం మొత్తం పోయి ఢిల్లీ సరిహద్దుల్లో అక్కడ ఎందుకు ఆందోళన చేసిర్రు సంవత్సరం పాటు? దేనికోసం చేసిర్రు? ఎందుకంటే ఒకసారి కేంద్ర ప్రభుత్వం చట్టం చేస్తే ఆ చట్టం ప్రకారము రాష్ట్రాలు మలుచుకోవాల్సింది, తప్పకుండా ఇంప్లిమెంటేషన్ చేయాల్సింది. అది భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి పరిస్థితి. సో కాబట్టి అది మీరు చేస్తే మేము ఒకవేళ అమలు చేయాలంటే ఈ విధంగా మేము మేము పెట్టేటువంటి కొన్ని కండిషన్స్కి దాంట్లో కొన్ని ఉన్నాయి. ఫిఫ్టీ ఫిఫ్టీ మాకున్నటువంటి నదీ జలాలలో యాభై యాభై శాతం నీళ్లు కేటాయించండి అంటే అట్లా కేటాయించట్లేదు. ఏదైతే మనకు బచావత్ తీర్పు రావాలనో దాని మీద ఇంకా ముందుకు పోవట్లేదు. బ్రిజేష్ తీర్పు ఏదైతే ఇచ్చిరో దాని మీద మాత్రమే ఇప్పటిదాకా నడుస్తూ ఉంది. ఇంకా ఏదైతే ప్రాంతంగా మనం ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మనకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు కేటాయించారు, ఆ ఆంధ్రప్రదేశ్కు ఐదు వందల పదకొండు టీఎంసీలు కేటాయించారు. అప్పుడు అప్పుడు ఎలా కేటాయించారంటే తెలంగాణ రాష్ట్రంలో కృష్ణా కృష్ణా అరవై ఎనిమిది శాతం తెలంగాణ ప్రాంతం నుంచి పారుతుంది, మిగతా ముప్పై రెండు శాతం ఆంధ్ర ప్రాంతంలో పారుతుంది. సరిహద్దు అలా విధంగా ఉంటుంది. ఈ విధంగా చూసుకుంటే మన తెలంగాణకే ఎక్కువ నీటి కేటాయింపులు ఉండాలి. కానీ నాడు ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ఉన్నటువంటి వివక్ష విషయంలో అప్పుడు ఫైట్ చేస్తే అప్పుడు మనకు వచ్చినటువంటి కేటాయింపులు ప్రాజెక్టుల వారీగా కేటాయిస్తే అది రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు కేటాయించారు ప్రాజెక్టుల వారీగా. అప్పుడు ప్రాంతం వారీగా కేటాయించలే, ప్రాజెక్టుల వారీగా కేటాయించారు. అంటే ఆంధ్ర ప్రాంతంలో ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, తెలంగాణ ప్రాంతంలో ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయి. ఆబ్వియస్లీ సమైక్య పాలనలో తెలంగాణ ప్రాంతంలో ఏ ప్రాజెక్టులు ఉండవు, ఉన్న ప్రాజెక్టులుగా పూర్తి కావు. కానీ ఆంధ్ర ప్రాంతంలో మాత్రం చకచక పనులు అయిపోతాయి, చకచక అయిపోతుంది. ఇంకా బుద్ధి జ్ఞానం లేకుండా వీళ్ళు పోయి ఆరతులు ఇచ్చి ఇదే కాంగ్రెస్ నాయకులు, ఇదే భట్టి విక్రమార్క, ఇదే రఘువీరారెడ్డి నాడు పోతిరెడ్డి పాడుకు ఆరతులు ఇచ్చి కొబ్బరికాయలు కొట్టి టెంకాయలు కొట్టి హారతులు ఇచ్చి అగరబత్తీలు వెలిగించిన వాళ్ళల్లో వీళ్ళు ఉన్నారు.
ఈ విషయాన్ని మర్చిపోతే ఎలా? దక్షిణ తెలంగాణ బిడ్డలు మనం మోసపోతా ఉన్నాము. నేను ఒక దక్షిణ తెలంగాణ బిడ్డగా చెప్తా ఉన్నా, నల్లగొండ రేపటి నాడు ఎడారి అవుతుంది, పాలమూరు జిల్లా ఎడారి అవుతుంది, మొత్తం మనము ఆగమైపోతాము. మళ్ళీ వలసలు, మళ్ళీ ఆత్మహత్యలు, మళ్ళీ మన రైతుల ఇండ్లల్లా, మన ఊర్లల్లా ఈ చావులు, ఈ గోసలు మనం పడాల్సినటువంటి పరిస్థితులు వస్తుంది. సో కాబట్టి తెలంగాణ ప్రజలు ఇప్పటికైనా మేల్కోవాలి. కృష్ణాలో మన నీటి వాటాని పూర్తిగా కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. వాళ్ళ చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోతే మనం ఇంకా ఏం చేసినా కానీ మనకు నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. సో కాబట్టి ప్రజలారా మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి మన ప్రాజెక్టులను అప్పగించేందుకు ఒప్పుకోకూడదు. మన ప్రభుత్వము రేవంత్ రెడ్డి సర్కారు రాగానే ఒప్పుకుంటుంది. మనం అరవై ఏళ్ళు కొట్లాడినాం, సిక్స్టీ ఇయర్స్ కొట్లాడినాం. దేనికోసం? నీళ్ల కోసం, నిధుల కోసం, నియామకాల కోసం. కానీ అరవై రోజులు అవుతుంది ఈయన వచ్చి సిక్స్టీ డేస్లోనే మన హక్కులను తీసుకుపోయి మోడీకి అప్పచెప్పిండు. మోడీ కాళ్ళ కాడ మోకరిల్లుతున్నాడు. ఎవని స్వార్థ ప్రయోజనం కోసం చేత కాకపోతే, నీకు ప్రభుత్వాన్ని ఏలడం చేత కాకపోతే, నీకు ఈ రాష్ట్ర హక్కులను కాపాడడం చేత కాకపోతే దిగిపో సన్నాసి, నిన్ను ఎవడు ఉండవనట్లేదు. కానీ ఎలా ఏదైతే ప్రజలు నిన్ను నమ్మి ఓటేసిర్రో అదే పాలమూరు ప్రజలు, నల్లగొండ ప్రజలు, ఖమ్మం ప్రజలు, ఏ ప్రజలైతే నమ్మి నీకు ఓటేసిరో అదే ప్రాంతాన్ని ఇలా నట్టేట ముంచుతున్నావు, నట్టేట ఎండ పెడతా ఉన్నావు. ఇది చాలా డేంజర్ పరిస్థితి వస్తుంది. రేపటినాడు ఇలా మాకెంతో ఆశ ఉండే మునుగోడు బిడ్డగా, ఆ మునుగోడు ప్రాంత బిడ్డగా నాకు ఎంతో ఆశ ఉండే, మన చాలామంది ప్రాంతాల ఆ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలు ఆశపడేవాళ్ళు. ఆ డిండి లిఫ్ట్ ఇరిగేషన్ అయిపోతుంది, మాకు నీళ్ళు వస్తాయి, ఆ కిష్టాన్పల్లిలో ఒక సెవెన్ టీఎంసీ, ఆ షర్లగూడెంలో పన్నెండు టీఎంసీలు, మొత్తం కలిపి ఓ ఇరవై టీఎంసీల నీళ్లు ఉంటాయి, మా ప్రాంతము రెండు లక్షల ఎకరాలకు నీళ్లు వారుతున్నటువంటి ఆశ ఉండే. కానీ ఆ ఆశలన్నీ ఆవిరైపోయినాయి. ఇంకా మనకు నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇక ఈ ప్రా కొత్త ప్రాజెక్టులు కాదు, ఉన్న ప్రాజెక్టులు ఎండిపోయేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పుడు పోయి చూడిపోండి, శ్రీశైలంలో సుక్క నీళ్లు లేవు, నాగార్జున సాగర్ ఎండిపోయింది. ఆంధ్రోడు వచ్చిండు, కుడి కాలువ గేట్లు ఎప్పుకున్నాడు, ఉన్న కాడికి తీసుకొని పోయిండు. ఇప్పటికే ఎడమ కాలువ కింద మొత్తం ఎడారి అయిపోయింది, మొత్తం మారిపోయింది. చాలా మంది మిత్రులు మనం నేను జనగామ పోయినప్పుడు అన్న మా సైడ్ కూడా రండి అని చెప్పేసి మెసేజ్ పెట్టిన, ఫోన్లు చేసిరు. ఏం లేదు, మొత్తం ఎండిపోయినాయి, అన్ని కాలువలు ఎండిపోయినాయి, పొలాలు ఎండిపోయినాయి, రైతులు మళ్ళా ఆగమైతా ఉన్నారు. మనకు ఇన్ని సంవత్సరాలు లేనటువంటి పరిస్థితి ఇవాళనే ఎందుకు వచ్చింది అనేది అర్థం కాదు. సో ఈ విధంగా ఈ విధంగా ఉంది పరిస్థితి. అంటే ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే కాంగ్రెస్ వాళ్ళు సిగ్గు లేకుండా నిన్న వాడెవడు మా మా మంత్రి ఉంటాడు నల్గొండ జిల్లాకు, సిగ్గు అనిపిస్తుంది నిజంగా చెప్పాలంటే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఏం మాట్లాడుతున్నావు వెంకటరెడ్డి? సోయి ఉండి మాట్లాడుతున్నావా, సోయి లేక మాట్లాడుతున్నావా? నీ ప్రాంతం ఎండిపోతా ఉంటే, నీ ప్రాంతం ఎండబెడతందుకు రేవంత్ రెడ్డి కుట్ర చేస్తూ ఉంటే మనకు కొంచెం బుద్ధి సోయి ఉండాలి కదా, ప్రాంతం మీద ఇంత ప్రేమ ఉండాలి కదా. ఎంతసేపు రాజకీయాలైనా మీ రాజకీయాలు వాడిగా మీ రాజకీయాలు చేసుకోండి, తప్పేం లేదు. కేసీఆర్ నువ్వు తిట్టు, నిన్ను కేసీఆర్ వాళ్ళు తిడతారు, జగదీష్ రెడ్డి నువ్వు తిట్టు, జగదీష్ రెడ్డి నిన్ను తిడతాడు. ఇవన్నీ మీరు మీరు చేసుకోరు. ప్రాంతం ఎండిపోతా ఉంది కదా.
ఈ ప్రాంతానికి నీళ్లు రావడం లేదు కదా, ఈ సమస్యలు కదా మాట్లాడాల్సింది. ఒక ప్రజాప్రతినిధిగా ఉండి నువ్వు జిల్లా మంత్రిగా ఉండి ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఏం గడ్డి వీక్తందుకు? మళ్ళీ నీటిపారుదల శాఖ మంత్రి కూడా ఇదే నల్లగొండ జిల్లాకు సంబంధించిన ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఏం చేస్తారు మీరు ప్రాంతాన్ని ఎండబెట్టడం తప్ప? సో ఈ విధంగా నల్లగొండ ప్రాంతము ఆగమయ్యేటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి మిత్రులారా. సో కాబట్టి నల్లగొండనే కాదు, ఒక పాలమూరు, నల్లగొండ ఇవన్నీ కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇది కనుక మనము నిలదించకపోతే, మాట్లాడకపోతే ఆగమయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇదే విషయం మీద మనం ప్రధానంగా మాట్లాడేటువంటి అవకాశం ఉంది. దీని మీద మాట్లాడాలి, దీన్ని ఎక్స్పోజ్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.